హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ అరుణశ్రీనండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, మేక కాళ్ళు అండి ఇవి, ఇట్లా బోన్స్ ఇవి. వీటిని ఎలా చారు పెట్టాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? నాలుగు ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చిన్న ముక్కలుగా నేను ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చిన్న ముక్కలుగా. కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కొత్తిమీర చిన్నగా తరుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నెలో నేను కొంచెం హాట్ వాటర్ చేస్తాను ఫ్రెండ్స్. స్టవ్ పై పెట్టి కొంచెం గోరువెచ్చని నీటిని పైన ఏమైనా అక్కడ ఎలా ఉంటుందో ఏమో కొంచెం ఫ్రెష్గా కడగాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్ ఇట్లా తెల్లగా కడిగాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండును కడిగి వాటర్ పోసి నానబెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో నూనె పోయాలి. నూనెలో కొద్దిగా జీలకర్ర వేసాను. మనం చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలని అందులో వేయాలి. మేక కాళ్ళ సూప్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మేక కాళ్ళ చారు అన్న చాలామంది ఇష్టపడతారు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. హెల్త్ కోసం కొంతమంది మేకకాళ్ళ సూప్ చేసుకొని తాగుతారు ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు దోరగా మగ్గాలి. కొత్తిమీర, చిన్నగా తరిగిన కొత్తిమీరను వాటర్లో శుభ్రంగా కడుగుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు దోరగా అవుతున్నాయి. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనము ముందుగా కడిగి పెట్టుకున్న ఈ బోన్స్ని ఇందులో వేయాలి.
ఈ బోన్స్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలి ఫ్రెండ్స్. బోన్స్ కూడా మంచిగా ఉడకాలి. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే స్టవ్ పై ఉంచాలి. ఎలా ఉడుకుతున్నదో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఇందులో తగినంత కారము, తగినంత ఉప్పు, కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు రసాన్ని పోసుకొస్తాను. చింతపండు రసాన్ని పోసాను. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, మేక కాళ్ళ చారు. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ పై మరగాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ చారు ఎలా రెడీ అయ్యిందో, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్.
మేక కాళ్ళ చారు రెడీ. కొంచెం గరం మసాలా పొడి వేయాలి. గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను friends. Bye, thanks for watching. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thanks for watching.